హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది పూల తోట, బంతి పూల తోట, ముద్ద బంతి పువ్వులు. ముద్ద బంతి పువ్వుల తోటలో పువ్వులలో విహరిస్తూ ఉంటే అబ్బా ఎంత ప్రకృతిని ఆస్వాదిస్తున్నట్టు అనిపించేసింది. ఈ బంతి పువ్వుల తోట రెండు రకాలు ఉన్నాయి. ఒకటి ఆరెంజ్ కలర్ బంతి పువ్వులు, ఒకటి ఎల్లో కలర్ బంతి పువ్వులు. చాలా ఫ్రెష్గా అంటే ఫ్రెష్గా ఉన్నాయి. ఒక్క పువ్వు కూడా వాడిపోయింది అయితే లేదు. చాలా పూర్తిగా ఇచ్చుకొని ఒక్కొక్క పువ్వు ఇంత ఇంత పెద్దగా ఉన్నాయి. వర్షం వచ్చిన నీళ్ళు ఆ పువ్వుల్లో పట్టుకొని పువ్వులు ఒక్క పువ్వు ముట్టుకుంటే మన చేతులన్నీ తడిసిపోయి మన బట్టల మీద అంతా వాటర్ పడిపోయేంతగా వాటర్ అయితే పువ్వులలో అయితే దాగి ఉన్నాయి. పువ్వులు అయితే చాలా ఫ్రెష్గా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఎంత అందంగా, ఎంత పెద్ద పెద్దగా ముద్దు ముద్దుగా ఉన్నాయో ఈ పువ్వులైతే. ఈ పువ్వుల కోసం మేమైతే బతుకమ్మ చేయడం కోసం పువ్వుల్ని మన తోట నుండే తెచ్చుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి, మార్కెట్లో అయితే వాడిపోయి ఉంటాయి అని చెప్పేసి మేమందరం కలిసి, నేను మా ఫ్రెండ్స్ అందరం కలిసి తోటకైతే వెళ్ళాము. తోట దగ్గర ఈ మేమైతే చాలా ఎక్కువగా ఎంజాయ్ చేసేసాము. ఇదిగో చూడండి, ఇంతసేపు మనం ఎల్లో కలర్ బంతి పువ్వులను మాత్రమే చూసాము. ఇప్పుడు ఆరెంజ్ కలర్లో ఉన్నటువంటి బంతి పువ్వులను చూస్తున్నాము. ఏటికి అవే అందంలో తీసిపోనట్టుగా రెండు రకాల పువ్వులు కూడా చాలా అందంగా, చాలా ముద్దగా కనుచూపు మేరలో ఈ బంతి పూల తోట అయితే ఉంది. ఈ తోట మొత్తం 2 ఎకరాలంట. ఈ ఒక్కొక్క మొక్క 3.5 పడిందంట, 3 రూపాయల 50 పైసలు పడిందంట ఒక మొక్కకి. ఈ మొక్కలన్నీ తీసుకొచ్చేసి పెట్టేసి రైతులైతే సాగు చేసేసి పువ్వులు అయితే పండిస్తున్నారు. ఈ పువ్వులకి ఇప్పుడైతే సరి అయిన సీజన్ అన్నమాట. ఎలా అంటే ఇప్పుడు సాముల మాలలు, భవానీ మాత మాల, అయ్యప్ప స్వామి మాల, ఇలా దసరా పండుగ, దీపావళి పండుగ, అందులో మన తెలంగాణలో స్పెషల్ అయిన పండుగ పూల పండుగ, బతుకమ్మ పండుగ, ప్రకృతి పండుగ బతుకమ్మ పండుగ. మనం ప్రకృతిని దేవుడిలాగా పూజించేటటువంటి పండగ మన తెలంగాణలోనే జరుగుతుంది. మన తెలంగాణలో మాత్రమే స్పెషల్ అయిన పండుగ బతుకమ్మ పండుగ. ఈ బతుకమ్మ పండుగకి ఈ పువ్వుల కోసం మేమైతే వెళ్ళాం ఫ్రెండ్స్.